pithapuram లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఒక పక్క వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారంటారు ఓ మాట?
ఖచ్చితంగా అయితే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారండి. ప్రజల్లో ఆ మార్పు అయితే కనిపిస్తుంది. మెజారిటీ ఎంత అంత అనేది కానీ భారీ మెజారిటీ అయితే ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నారు.
అది అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు pithapuram ఐదేళ్ళు?
డెఫినెట్. అభివృద్ధి పరంగా అంటే ఇప్పుడు గతంలో ఇక్కడ pithapuram కి ఎంపీ గారు కూడా వంగ గీత, మీరు ఎవరినైనా అడగండి, ఆవిడ లోకల్లో ఫలానా రికగ్నైజ్గా మనకి ఇది చేశారని మన కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఎక్కడ అడిగినా కూడా ఒకటి చెప్పడానికి ఏం లేదు. శిలాఫలకం మీద ఏదైనా పేర్లు వేసుకోవడానికి తప్పితే ఇక్కడ అభివృద్ధి అంటే ఏం లేదండి.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
మనిషి కూడా ఎక్కడైనా కనిపించారా మీకు కరోనా టైంలో కానీ వరదలు వచ్చినప్పుడు కానీ?
మనిషి కనబడతారండి, పని చేయనప్పుడు మనిషి ఎక్కడ కనబడితే ఎందుకండి? ఏమన్నా చేశారని చెప్పుకుంటే అదే ఆటోమేటిక్ పబ్లిసిటీ వస్తుంది.
అది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందంటారు ఈ ఐదేళ్ల పరిపాలన అనేది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
ఎవరో ఇప్పుడు అభివృద్ధి అనేది పక్కన పడిపోయిందండి. ఒక రాజధాని విషయంలో కానీ, ఇండస్ట్రియల్ హబ్ పరంగా కానీ, IT hub పరంగా కానీ ఎటువంటి అభివృద్ధి లేదు స్టేట్ మొత్తానికండి. అది మొత్తం అన్ని సెగ్మెంట్ల జనాలకి తెలుసు, రైతుల పరంగా తెలుసు, ఉద్యోగస్తులకి తెలుసు, మిగతా వ్యాపారస్తులు ఏంటి వాళ్ళు మన స్టేట్లో ఏదో పలానా చేసుకుందామని బయట నుంచి వచ్చి స్థిరపడాలని ఆ ఒక కోరిక అయితే ఎవరిలో లేదండి ఈ ఐదేళ్ళ పరిపాలన చూసి.
ఇప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలనలో ఈ మొన్న రీసెంట్గా ఒక ఆరు నెలల నుంచి ఒక టాపిక్ అనేది బాగా వైరల్ అవుతుందండి. ఏంటంటే ఇప్పుడు మామూలుగా మీ ఇళ్ల స్థలాలు కానీ మీ పొలాలు కానీ మీ ఆస్తులు, అంటే మీ తాత బిడ్డలు సంపాదించిన ఆస్తులు ఉంటాయి కదండి, వాటి డాక్యుమెంట్ మీద డాక్యుమెంట్లు నా దగ్గర ఉండాలి, వాటి మీద నా ఫోటో ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూల్ తీసుకొచ్చారంట. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దీంట్లో రెండు పాయింట్లు ఉన్నాయండి. అంటే మనకి పూర్వం నుంచి ఆర్జించిన ఆస్తి ఆస్తి ఏదైతే ఉందో మన దగ్గర పాస్బుక్ ఉంటుందండి. ఆ పాస్బుక్ మీద ఎప్పుడు రాజముద్ర ఉంటుంది, మన ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉంటుంది మన గవర్నమెంట్ది. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండొచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సెపరేట్ అయిన తర్వాత ఉండొచ్చు. ఆ రాజముద్ర ఎప్పుడు ఉంటుంది సార్. ఇప్పుడు గవర్
మరి రాజముద్ర తీసేసి జగన్ గారి ఫోటో వేసుకోవడం ఏంటంటారు? ఇప్పుడు అంటే ఈయన మా ఇప్పుడు స్వతంత్ర కాలంలో స్వతంత్రం సంపాదించిన గాంధీజీ, నేతాజీ, మన సుభాష్ చంద్రబోసు, తర్వాత మన అంబేద్కర్, వీళ్ళకన్నా గొప్పవాడు అంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
జనాలకు తెలుసండి. ఇప్పుడు మన రాజముద్ర ఎందుకు తీశారనేది ప్రతి పాస్బుక్ ఉన్న ప్రతి పట్టాదారుడికి తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా ఓటుతో సమాధానం చెప్తారు, ఎందుకంటే అది దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు పాస్బుక్ మీద ఆ రాజముద్ర తీసేసి జగన్ గారి బొమ్మ వచ్చిందంటే అది ఎవరికి చెందినట్టండి? అది బ్యాంకులు చూస్తే ఏమంటే చెప్పండి, వేరే లోన్స్కి వేరే చోట ఎక్కడైనా సెక్యూరిటీకి ఓహో ఈ పాస్బుక్ మీద ఈయన ఫోటో ఉందంటే ఇప్పుడు అప్లికేషన్లో ఈ జిరాక్స్లు పెట్టుకున్నారనుకోండి, దాని మీద లోన్ వెళ్ళింది అనుకోండి బ్యాక్ ఎండ్లో, ఇంకా మీరు లోన్లు మన పబ్లిక్ మన ఆస్తుల మీద మనం లోన్లు తీసుకోవడానికి ఆ భూమి మందని చెప్పుకోవడానికి కూడా హక్కు కోల్పోతాం.
అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా ఇప్పుడు మరి ఆయన ఏమన్నారండి, నేను మీ బిడ్డనే అని అన్నాడు. మరి నేను మీ బిడ్డనే అన్నప్పుడు మీ ఆస్తి పత్రాల్లో కూడా ఆయన ఉండాలి కదా.
మీ బిడ్డ అంటే మొత్తం మన ఆస్తులు ఇల్లు రాసిచ్చామంటారు ఏంటండి బాబు? అన్ని రా ఇప్పుడు మన తాతలు ముత్తాతలు అందరూ చెమటోడ్చి కష్టపడి సంపాదించిన ఆస్తులు సార్ అయ్యి.
మరి అదేంటండి ఇప్పుడు మీ బిడ్డ అన్నప్పుడు మీ ఆస్తులు అలాగే కదా.
దాని మీద మన స్టేట్ రిప్రజెంటేటివ్ కాబట్టి రాజముద్ర మన చిహ్నం ఉంది. ఇంత ఇంతకాలం పూర్వం ఎన్నో గవర్నమెంట్లు మారినాయి, రాజముద్ర జోలికి ఏ ప్రభుత్వం వెళ్ళలేదు. రాజముద్ర తీసి ఈయన ఫోటోలు వేసేసుకోవడం ఏంటి?
మరి రేపు పొద్దున్న రాళ్ళ మీద కూడా ఆయన శిలా పథకాలు చెప్తారంట, మరి ఏంటంటున్నారు మీరైతే?
రాళ్ళ మీద కాదే మెయిన్ రోడ్డు మీద కూడా నడిచేటప్పుడు కూడా ట్యాక్స్ అడుగుతాడు. రేపు ట్యాక్స్ కట్టేస్తాడు జనాలు.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు అభివృద్ధి లేదని చాలా మంది చెప్తున్నారండి.
తప్పండి అది. ఏమండి అభివృద్ధి లేదు. ఆయన చేసి అన్ని ఎలాంటి ఏంటంటే అది ఎందుకు యూజ్ అవ్వదు.
ఉమ్,
అతను సెల్ఫిష్ కోసం చేసుకున్నాడు, ఆయన ఆయన స్వార్థం కోసం చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన అమలు కాని పథకాలన్నీ అమలు పెట్టేసి ఎక్కడ అన్ని రాష్ట్రంలో ఉన్న ఆస్తులన్నీ ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేసి ఆ డబ్బులతో సంక్షేమం అంటే ఎందుకండి ఆ సంక్షేమం?
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రజలు కష్టపడలేరండి.
ఇప్పుడు మీరు ఒక ఎడ్యుకేటెడ్ బ్యాంక్ ఎంప్లాయీగా మీకు చాలా వరకు ఫైనాన్స్ సెక్టర్ మీద కొంచెం అనుభవం ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్న రాష్ట్రంలో ఫైనాన్స్ సెక్టర్ పరంగా కానీ ఆర్థికంగా ఎలా ఉన్నామంటారు మనం? జీడిపి గ్రోత్ రేట్ కానీ ఎకనామీ పరంగా కానీ ఎలా ఉందంటారు?
ఆర్థిక ఆర్థికంగా కూడా ఏం బాగాలేదు సార్ అసలు.
ఉమ్, ఉమ్,
ఏమి ఈ సంక్షేమ పథకాలు అనేది ఒక లిమిట్ ఉండదు సార్.
ఉమ్, ఉమ్,
ఆ లిమిట్ ఎక్సీడ్ అవి ఎప్పుడు ఇవ్వకూడదు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఒక నిజంగా ఏమీ లేని వాళ్ళకి వెళ్ళిందంటే తప్పులేదు సార్.
ఉమ్,
ఇది ఏదో దాన్ని ఏమంటారంటే నేను చెప్పిందే చేస్తానని చెప్పేసి ఆయన ఇలాంటి పదిహేను వేల పథకాలు ఎవరు పబ్లిక్ రోడ్డు మీద వచ్చి ఎవరు అడగలేదండి.
ఉమ్,
పదివేలు ఇమ్మని నాకు, ఇరవై ఐదు వేలు అమ్మోడమని ఎవరు పబ్లిక్ అడగలేదు.
ఉమ్, ఉమ్,
చదువుకున్నాడు ఏమడుగుతున్నాడు, నాకు ఉద్యోగాలు ఇప్పించండి, డిఎస్సి ఇప్పించండి, లేదంటే మాకు ఎడ్యుకేషన్ పరంగా మేము ఇంత సాధించాం కాబట్టి ఇక్కడ ఏమైనా ఇండస్ట్రియల్ హబ్ కానీ IT hub కానీ చేయండి అని అడుగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంతకు మించి ఏమడుగుతారు సార్? పదివేలు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి?
ఇప్పుడు ఈ ఐ ఇప్పుడు ఈ ఐదేళ్లలో యువతకి డిగ్రీలు ఇంజనీరింగ్లు చదివిన యువతకి ఒక్కరు కూడా జాబు క్యాలెండర్ అనేది రిలీజ్ చేయలేదు.
పదివేలకు వచ్చి అవును సార్, ఇక్కడ ఏ ఆయన క్యాలెండర్ సంగతి పక్కనట్టు అసలు ఇక్కడ ఉద్యోగం చేసుకోవడానికి మన స్వస్థలాల్లో చుట్టుపక్కల పదమూడు జిల్లాలు ఏం లేదు.
ఉమ్,
కొత్త జిల్లాలు ఇరవై ఆరు వచ్చినాయి తప్పితే, పేర్లు వచ్చినాయి తప్పితే అందులో ఏమైనా చేసుకోవడానికి చదువుకున్నవాడికి ఈ సర్టిఫికేట్ పెట్టుకుని ఈ జిల్లాలో తిరగ తిరగడం వల్ల ఆడికి ఏ జాబు రాదు.
ఉమ్. అది
ఆడు ఎప్పుడు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వెళ్ళడం ఎప్పుడు ఇంకా అంటే మా అంటే ఆంధ్రాలో చదువుకున్నాడు బతుకు ఎప్పుడు కూడా పక్క స్టేట్ల మీద ఆధారపడాలి అనేదే నినాదం వెళ్తుందండి.
అది అంటే అంటే ఇక్కడ పుట్టి పెరిగి ఇరవై ఏళ్ళు కష్టపడి చదువుకున్నాడికి విలువే లేదంటారు.
లేదండి, ఆంధ్రాలో ఆంధ్రాలో చేసుకుని స్కోప్ ఏం లేదండి.
అది అది మరి ఈ మాత్రం దానికి లేదు డిగ్రీలు ఇంజనీరింగ్లు చదవడానికి ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళ భవిష్యత్తు లేనప్పుడు ఇంకెందుకంటారు అది చదువులు అంటారు?
చదువుకోవచ్చు సార్. అంటే ఇప్పుడు అంటే ఈ ఐదేళ్ళు అంటే పరిపాలన ఇతని చేతిలో ఉంది, అలాగని చదువుని అశ్రద్ధ చేయకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా మన యువతలోని ఆ రెట్టింపు ఉత్సాహంతో చదువుకోవాలి, ముందుకెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా మన ఆంధ్రాలో ఏంటంటే ప్రభుత్వాన్ని మార్చగలిగే హక్కు ఓటు, ప్రతి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంది.
ఉమ్, ఉమ్.
ఆ ఓటు హక్కుతో మన పరిణామాలు మన చేతుల్లోనే మార్చుకునే అవకాశం మనకి ఇచ్చాడు.
ఇప్పుడు చాలా మంది చెప్పేది ఏంటంటే ఇంకా వన్ సైడ్గా మేము ఒకటో తారీఖు పెన్షన్ మాకు వస్తుంది, లేకపోతే మాకు అమ్మఒడి వచ్చింది, లేకపోతే మాకు ఇల్లు వచ్చింది, ఇంతే మాట్లాడుతున్నారండి. అభివృద్ధి పరంగా కానీ జాబ్ పరంగా కానీ లేకపోతే డెవలప్మెంట్ పర్పస్ కానీ ఏది కూడా గుర్తించట్లేదు. అసలు ఈ జనాలకి పరిపక్వత అనేది లేదంటారా? ఓటుకున్న విలువ తెలియట్లేదు అంటారా?
ఏమండి పింఛన్లకి ఒకటో తారీఖున డబ్బులు ఇంటికి వెళ్ళి ఇవ్వడం తప్పు కదండి, ఇవ్వచ్చు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొన్న ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత అతను పెట్టిన ఎంప్లాయీస్ మరి ఎంప్లాయీసే కాదని చెప్పింది ఎవరో ఎన్నికల కమిషన్.
ఉమ్,
మరి వాళ్ళు ఇన్ని రోజులు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ రకంగా వాళ్ళు ఐదు వేలు జీతం తీసుకున్నారు ప్రభుత్వం తరపున?
ఉమ్. వాళ్ళే కొన్ని
అంటే ఓన్లీ పెన్షన్ కోసం అతను సెట్ చేసేసి అతను ఐదు వేలు జీతానికి పెట్టామని చెప్తున్నాడు.
ఉమ్,
అతను వాలంటీర్, అతను ఒక సర్వీస్ మ్యాన్, గవర్నమెంట్ ఎంప్లాయీ కాదని ఎలక్షన్ కమిషనే వాళ్ళని పాల్గొనొద్దని చెప్పినప్పుడు ఇంకే ఎంతకంటే ఏం క్లారిటీ కావాలండి?
ఉమ్, ఉమ్. అది ఉమ్,
వాళ్ళ స్వార్థం కోసం పెట్టుకున్నారు అది. అదే నిజంగా గవర్నమెంట్ ఎంప్లాయీ అనుకోండి, వాళ్ళు ఎలక్షన్ కూడా వచ్చిన ఇంటికి డబ్బులు వెళ్ళిద్దుడు.
ఉమ్,
ఇది ఎవరో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆపేసి సీన్ ఏం లేదండి.
ఉమ్.
నిజంగా ఆపేసి సీన్ అంటే మన చంద్రబాబు నాయుడు గారు బెయిల్ అయ్యి ఆయన తెచ్చేసుకుంటాడు కదా.
అది ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు మాట?
ముందు జైలుకి వాలంటీర్ వ్యవస్థ ఉండొచ్చండి సార్.
అక్కడ కరెక్ట్గా సర్వీస్ జరుగుతుందా లేకపోతే దాని పేరును తప్పు దోపడుతున్నారంటారా?
వాలంటీర్ వాలంటీర్లో కూడా కొంచెం తప్పుదోవ జరిగింది అనే వాస్తవం ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదే కొంతమంది ఏంటంటే పార్టీ పరంగా మిస్యూజ్ చేసుకుంటున్నారు వాళ్ళని. కేవలం ఐదు వేలు జీతానికి కాకుండా ఒక రెగ్యులర్ స్టాఫ్, మన సచివాలయం స్టాఫ్, ఒక స్టాండర్డ్ స్టాఫ్ లాగా ఉంచారనుకోండి, అతను ఇప్పుడు ఎలక్షన్ కమిషన్లో కూడా డ్యూటీ చేయగలగాలి మనకి. అంతేకాని ఒక పార్టీకి చేసాడనే ఒక అపోహ వచ్చిందనుకోండి, మరి ఎలక్షన్ కమిషన్ దాన్ని సహించదు కదండి.
అది ఫైనల్గా మాట అండి, అసలు రాష్ట్ర వ్యాప్తంగా పరిపాలన అనేది ఎలా ఉందంటారు?
పరిపాలన ఏం బాగాలేదు, మొత్తం కుంటి పడిపోయిందండి.
మొత్తం కుంటుపడిపోయింది బీహార్ కన్నా.
ఆంధ్రప్రదేశ్ బీహార్ కన్నా వరస్ట్గా ఉంది.
మరి రెండోసారి అవకాశం అడుగుతున్నారండి, మరి ఆయన
బీహారే బాగుంది. ఇంకా రెండోసారి అయితే మనం కూడా వెళ్ళిపోవచ్చు, బీహార్ వెళ్ళి బతకచ్చు కావాలంటే. ఆంధ్ర కన్నా బీహార్ వెళ్ళి బతకచ్చు.
బీహార్ వెళ్ళిపోవచ్చు అని అంటారు. అది మరి ఇప్పుడు అభివృద్ధి కావాలా సంక్షేమం కావాలని అడిగితే మీరైతే దేనికి సపోర్ట్ చేస్తారు?
అభివృద్ధి కావాలండి. అభివృద్ధి ఉంటే ఆటోమేటిక్గా ఆదాయం పెరుగుతుందండి. అది రైతు అయి ఉండొచ్చు, చదువుకున్నవాడు అయి ఉండొచ్చు, ఉద్యోగస్తుడు అయి ఉండొచ్చు. ఎందుకంటే సంక్షేమం ఆ పదివేలు ఏమో వారం రోజులు కూడా సరిపోదు జనాలకు. ఇప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి, అన్ని రేట్లు పెరుగుతున్నాయి, నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోల్ ధరలు పెరుగుతూనే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం పది రూపాయలు పెట్రోల్ తగ్గించినా మన స్టేట్ గవర్నమెంట్ పది రూపాయలు తగ్గించలేకపోయింది. ఆయన పెంచాడని చెప్తున్నాడు తెలుగు, మరి ఈయన ఎందుకు తగ్గించలేదు? ఆయన తగ్గించలేదు.
ఇప్పుడు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కరోనా టైంలో కానీ ఇట్లా కానీ ఉచిత బియ్యాలను ఇచ్చేవారండి. అవన్నీ మోడీ గారు ఇచ్చినవంటండి. మరి వాటి మీద వీళ్ళ పేర్లు వేసుకొని వీళ్ళు ప్రచారం చేస్తున్నారంట. అసలు కనీసం జనాలకు అవగాహన రావట్లేదంటారా?
అవును సార్, అంటే ఈయన పథకాల పేర్లు ఏంటంటే ఈయన లోకల్ అన్నీ పెట్టేసుకుంటున్నాడు సార్. నాడు నేడు డబ్బులు సర్వశిక్ష అభియాన్ సెంట్రల్ గవర్నమెంట్ నా నాబార్డు ద్వారా ఇస్తుంది నిధులు.
అవునండి, అది
అదేమి గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కాదు. రైల్వే డబ్బులు అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ అండి.
అవునండి, అవును,
మనకి వెళ్ళి ట్రైన్స్ ఏదైనా ఉన్నాయా ఆ ల్యాండ్ పుల్లింగ్తో సహా సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులే.
Central government.
ఇప్పుడు మోడీ గారు ఉచిత బియ్యం ఇస్తున్నప్పుడు మనకి ఆ రేషన్ దుకాణం దగ్గర మాత్రమే బోర్డు పెడుతున్నారు, చిన్న బోర్డు. కానీ ఈయన ఇంటింటికి డోర్ డెలివరీ చేసే బండి మీద ఈయన బొమ్మలు వేసుకున్నాడు.
అది
అసలు ఆ సన్న బియ్యం పేరే తెలియదు, సన్న మధ్యస్థ రకం సన్న బియ్యం అంటారు.
అది
అది రైతు అడిగితే ఆ రకమే లేదంటాడు.
అది అది అంటే ఇచ్చేదంతా మోడీ గారు, పేర్లు ఏమంటారా?
మరి ఈయన ఎక్కడ సృష్టించాడు అది? అంతే అండి, కేంద్ర ప్రభుత్వ పథకాలన్నిటికీ ఈయన బొమ్మలు వేసుకుంటున్నారండి. ఈయన ఏమీ సంక్షేమం లేదు, ఏం లేదు.
మరి ఈసారి మోడీ గారు ఇటువైపు ఉన్నారండి, జగన్కి ఆపోజిట్లో ఉన్నారు. మరి ఈసారి నేను పప్పులు ఉడుకుతారంటారా?
ఎన్డీ లేదండి, ఎన్డీఏ కూటమి బలంగా ఉంది, ప్రజల్లో కూడా మార్పు కనబడుతుంది. ప్రతి విషయాన్ని విశదీకరించుకుంటారు మనుషులు. ఇవాళ రోడ్డు ఎక్కేసి ధర్నాలు చేసి పరిస్థితుల్లో కూడా లేరు, భయపడుతున్నారండి. వాళ్ళు ఎటువంటి మాటలు మాట్లాడిస్తున్నారో. ఒక ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో ఒక పరిపక్వతగా మాట్లాడట్లేదండి.
అది
అది ఇది మీరు ఇలా చేశారంటే దానికి ఆన్సర్ అడుగుతుంటే బూతులు తిడుతున్నారండి.
ఇప్పుడు వరకు అసెంబ్లీ సెషన్స్లో ఈ ఐదేళ్లలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో ఎవరో కూడా మా నియోజకవర్గానికి పలానా పని ఉంది, పలానా కష్టం ఉంది, మా ప్రజలకి చేసి పెట్టండి అని ఒక్కటంటే ఒక్క నాయకుడు మాట్లాడలేదు.
లేదు
ఎంతసేపు మా జగన్ గారు గొప్ప, లేకపోతే మా మాది గొప్ప, ఇది గొప్ప, లేకపోతే ఒకరినొకరు తిట్టుకోవడం తప్పితే ఒక చట్టసభల్లో మాట్లాడడానికి మినిమం అర్హత లేకుండా మాట్లాడుతున్నారు. మీరేమంటారు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా?
ఏమండి, ఇంకా చెప్పాలంటే మాకు పల్లెటూరులోని చదువుకున్న వాళ్ళు కానీ రైతులు కానీ చాలా లాంగ్వేజ్ మాదే బాగుందండి. అసెంబ్లీ లాంగ్వేజ్ చిన్నపిల్లలు కానీ చదువుకున్న వాళ్ళు కానీ ఆడవాళ్ళతో కూర్చొని చూసేలా లేదు. బూతులు అసలు ఆ బూతులు టెలికాస్ట్ ఎలా చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు.
లాస్ట్ టైం కూడా మీరు చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్రసంగాల్లో అసెంబ్లీ సెషన్స్లో డైరెక్ట్ సంబంధం లేని రాజకీయాల్లో సంబంధం లేని లేడీస్ని కానీ, అంటే పవన్ కళ్యాణ్ గారి వైఫ్ని కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు సతీమణి కానీ, లోకేష్ గారు సతీమణి కానీ, వీళ్ళందరికీ రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళందరినీ లాక్కొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముందంటే అసెంబ్లీ సెషన్స్లో?
అవునండి, వ్యక్తిగత వ్యక్తిగత విషయాలన్నీ తప్పు సార్. పరిపాలన పరంగా మనకి మన చేతిలో పవర్ ఎంతవరకు ఉంది, ఆ పవర్ను సమర్థవంతంగా ఎలా ఉపయోగించాం, దానికి అభివృద్ధికి ఎలా వాడాం, ప్రజల మన్ననలు ఎలా పొందాం, ఇదేండి అసెంబ్లీ తీరు ఎలా ఉండాలి.
ఈ నూట చెప్పండి లేదంటారు.
ఏ ఇది లేదండి, ఇది వ్యక్తిగతంగా తిట్టుకోవడం, బయటకు వచ్చి కొట్టుకోవడంలో అయిపోయింది అసెంబ్లీ.
ఈ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా ఒక నియోజకవర్గానికి అభివృద్ధి చేసినట్టు, ఒక నిధి తీసుకొచ్చినట్టు, చట్టసభల్లో మాట్లాడినట్టు ఎక్కడైనా విన్నారా? మీరు చూసారా?
ఏ ఏం లేదు సార్. వాళ్ళు ఏంటంటే బయటకు వచ్చి మీడియా ముందు తిట్టడం, సోషల్ మీడియాలో హైలైట్ అవ్వడం, ఇది ఒకటి ఫ్యాషన్గా నేర్చుకున్నారు. తర్వాత ఆటోమేటిక్గా మంత్రి పదవి ఇస్తున్నాడు.
అది
ఎవడు బాగా తిట్టాడు, ఎవడు బూతులు తిట్టాడు, ఆడికి మంత్రి పదవి ఇచ్చేస్తున్నారు. అవి అంతే.
అంతేగాని ఎవరికో కూడా ఏ సమస్య ఏ నియోజకవర్గం గురించి మాట్లాడినట్లేదు.
లేదండి,
అది వీళ్ళకి అర్హత ఉందంటారా? చట్టసభల్లోకి వెళ్ళి అర్హత ఉందంటారా?
అర్హత లేదండి.
అది
జనాలు ఖచ్చితంగా ఓటు ద్వారా బుద్ధి చెప్తారు. మన ఏపీ ప్రజలు ఓటు అనేది ట్రాన్స్ఫర్ ఈజీగా అవుతుంది. ప్రభుత్వం పనితీరు బాగోపోతే ఆ ప్రభుత్వాన్ని పడగొట్టే చరిత్ర మన ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు ఎప్పుడూ ఉంది.
అది ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ మధ్యన కేసీఆర్ కూడా నేనే గొప్ప నేనే గొప్ప అని చెప్పి కొంచెం అహంకారంతో ఎంతో కొంత చేశారనుకోండి, అది వేరే విషయం. కానీ అహంకారంతో మాట్లాడడం వల్ల కేసీఆర్ గారు లాంటి సీనియర్ నాయకుడిని పదేళ్ళు సీఎం కింద చేసిన నాయకుడిని పక్కన కూర్చోబెట్టారండి. మరి ఈయన అంతకన్నా ఎక్కువ చేశారన్నట్టు చాలా మంది చెప్తున్నారు.
అంతే కదండి.
మరి ఈయన పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
ఈయన ఈ ఐదేళ్ళలోనే మనల్ని గొల్ల చేస్తాడండి ఆంధ్రప్రదేశ్ని. ఏం లేదండి, అభివృద్ధి అయితే లేదు. ఎక్కడ మీరు ఏ సెగ్మెంట్లో చూసుకున్నా రైతులు కానీ ఎడ్యుకేటెడ్ కానీ ఎవరు చూసుకున్నా కూడా
ఛార్జింగ్ పెట్టాలా?
ఛార్జింగ్
ఎవరు కూడా మీకు కొంచెం కొంచెం పాజిటివ్గా చెప్పేది లేదండి.
అది పాజిటివ్ అయితే లేదంటారు.
లేదండి, సంక్షేమ పథకాలు తాత్కాలికంగా ఏదో ఉపశమనం రెండు రోజులు మూడు రోజులు పైబడి పదివేల డబ్బులకి మనుషులు ఎవరు కూడా ఆశపడి
ఫైనల్
అందులో కూడా ఇలాంటిది ఉంటుంది
ఓటేయరండి.
అది
ప్రజల్లో
ఇలాంటిదా?
లోపల
ఆ తత్వం అయితే లేదండి ఆంధ్ర ప్రజల్లో. ఎప్పుడు ఆంధ్ర ప్రజలకు ఎప్పుడైనా సరే పనిచేసే నాయకుడిగా పట్టం కడతారండి.
అది
పనిచేయని లేకపోతే మోసం చేసే నాయకుడికి ఎప్పుడు పట్టం కట్టరు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూల్చే ధైర్యం ఓటర్కు ఉంది.
డైరెక్ట్ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళిపోద్దా? పెట్టాలి మీరు
పెట్టాలి.
ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఖచ్చితంగా ఈసారి తీర్పు హండ్రెడ్ పర్సెంట్ మంచి గవర్నమెంట్కి ఇస్తారని ఆశిస్తున్నాను.
సెల్లనా?
అది మంచి గవర్నమెంట్కి ఇస్తారంటారు. ఫైనల్గా అయితే ఒక మాట, మీ pithapuram ఎమ్మెల్యే ఎవరండి? కాబోయే ఎమ్మెల్యే ఇరవై నాలుగుకి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎంత మెజారిటీ అంటారు?
ఖచ్చితంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డౌట్ డౌట్ లేదు. మెజార్టీ ఏంటంటే చెప్తారండి కొంతమంది లక్ష అంటారు, డెబ్బై వేలు అంటారు, అదేమి మనం చెప్పలేము. ప్రజల్లో అయితే చేంజ్ కనబడుతుంది కాబట్టి భారీ మెజార్టీ ఖచ్చితంగా డెబ్బై వేలు ఓట్లు అయితే దాటొస్తుంది అనుకుంటున్నాను.
అంటే చాలామంది ఏమన్నారంటే ఒక స్టేట్ లీడర్ పోటీ చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళా కానీ ప్రజాదరణ పొందిన ఏకైక లీడర్ అని అంటున్నాడు. ఇలాంటి మనిషికి మినిమం లక్ష మెజారిటీ అనేది చాలా తక్కువ అన్నట్టు మాట్లాడుతున్నారు. అందుకనండి.
అంటే లేదు సార్, చేంజ్ ఉంది కాబట్టి వన్ సైడ్ అయితే విన్నింగ్ అయితే వన్ సైడ్. నేను అది లక్ష లేకపోతే ఇంకా దాటొస్తాను చెప్పలేము. కూటమి అయితే అభ్యర్థులు చాలా ఉత్సాహంగా టీడీపీ కానీ జనసేన కానీ చాలా ఉత్సాహంగా తిరుగుతున్నారు. డెబ్బై వేల పైన మెజారిటీ అయితే రా ఖచ్చితంగా వస్తుంది. ఓట్ ట్రాన్స్ఫర్ ప్యూర్గా జరిగిందంటే మాత్రం ఇంకా భారీ మెజారిటీ వస్తుంది
అది ఖచ్చితంగా pithapuram అనేది మార్పు కోరుతుందంటారు.
ఖచ్చితంగా.
అది.
ఏపీలో తిరిగిలేని మార్పు pithapuram నుంచి మొదలవుతుంది.